జూలై 10, 2024.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమను ధననిధిని తెరచును. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 12వ వచనం. మనము భూమి మీద చేయు పనులకు ఫలితాలు భూమి మీదనే లభిస్తాయి. కష్టపడిన తరువాత మన కష్టాన్ని బట్టి, చేసిన పనిని బట్టి ప్రతిఫలం లభిస్తుంది. మనము భూమి మీద చేయు పనులకు ఫలితాలు భూమి మీదనే లభిస్తాయి. కష్టపడిన తరువాత మన కష్టాన్ని బట్టి, చేసిన పనిని బట్టి ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి నీవు కష్టపడేటప్పుడు నీకు ఆశీర్వాదం ఇచ్చేది దేవుడేనని జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుతూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.